ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ తీసుకుందామని అయితే చికెన్ షాప్కి వచ్చాను. ఇక్కడ నాకు కౌన్సు పిట్టలు కనిపించాయి. నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే మొట్టమొదటి చూడడం అన్నమాట. అంటే పిట్టలు తెలుసు ఇలా అని నేను అనుకున్నాను, కానీ నేను డైరెక్ట్గా చూశాను. సరే ఎంత అని అడిగాను, 90 రూపాయలు అని చెప్పారు. ఇంకెందుకు ఆలస్యం అని తీసుకున్నాను. కానీ ఇది నాకు కర్రీ చేయటం రాదు, దాన్ని నేను చికెన్లా కొట్టించేసాను అన్నమాట. ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత అన్నారు, ఇది అలా ఎలా ఉంటాయో పిట్టలు అలానే డీప్ ఫ్రై చేస్తారు, నువ్వు ఇలా చికెన్లా కొట్టించుకొని వచ్చేసావు కదా అని అడిగారు. నాకు తెలీదు, చికెన్ షాప్ వాడు కూడా అదే విధంగా కొట్టించేసాడు అనమాట. ఇంకేం చేయాలని తీసుకొచ్చాను. సరే అని యూట్యూబ్ ఓపెన్ చేసి చూశాను. అందరూ దాన్ని నూనె బాగా వేసి దాంట్లో దేవి తీసేస్తున్నారనమాట. మేమైతే అంత ఆయిల్ అయితే తినము. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంట్లోను కూడా కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంట్లో ఏమీ వేసుకోలేదు నేను. ఆయిల్ ఒక 4 స్పూన్లు వేసాను. అలాగే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత వేసి కౌన్సిపిట్టల కర్రీ అనమాట చేసేసాను. నేను మొట్టమొదటి చేశాను కాబట్టి నాకు తెలియలేదు, ఇలా చికెన్లా కొట్టించుకొని వచ్చేసాను కాబట్టి ఈ విధంగా చేశాను. అయితే ఇలా మనం కొన్ని విషయాలు కొత్తగా చేసేటప్పుడు మనకి కొన్ని పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. అదేంటంటే ఈరోజు ఈ కర్రీ చేసేటప్పుడు నాకు చాలా బాగా గుర్తొచ్చింది ఏంటంటే, నాకు పెళ్ళైన కొత్తలో నాకు అసలు వంట చేయడం రాదు. మేము జాబు పరంగా మేము హైదరాబాద్ అయితే వెళ్ళిపోయాము. మాది చాలా పల్లెటూరు అనమాట. పల్లెటూరు నుంచి హైదరాబాద్ అయితే తీసుకొని వెళ్ళారు. అక్కడ నాకు అసలు వంట చేయడమే రాదు. అందులో ఎవరైనా చుట్టాలు వస్తే భోజనాలు చెప్పటం అప్పట్లో. ఇంకా మా ఇంట్లో అయితే మా పెదనాన్న వాళ్ళకి భోజనాలు చెప్పేశారు. నాకు అసలు చికెన్ వండటమే రాదు. పక్కింట్లో ఒక ఆంటీ ఉండేది. ఆ ఆంటీ అయితే నాకు చాలా బాగా అన్నిటికీ హెల్ప్ చేసింది. ఎప్పటికీ మనం మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి ఎప్పటికీ మర్చిపోకూడదు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆంటీకి చెప్పాను, ఈ విధంగా చికెన్ అయితే తెచ్చిపెట్టారు, నాకు వంట చేయడం రాదా ఆంటీ, ఏం చేయాలా, భోజనాలకు వచ్చేస్తున్నారు, భోజన టైం అయిపోయింది. ఇతను వచ్చేసి చికెన్ తెచ్చిపెట్టేసి తను డ్యూటీకి వెళ్ళిపోయారు. సరే ఏం చేయాలని అడిగితే, సరే నేను చేసి ఇస్తాను అని చెప్పింది. పాపం మా ఆంటీ ముగ్గురు పిల్లలు అయితే కూడా నాకు చికెన్ చేసి ఇచ్చింది అనమాట. నేను ఆ విధంగా వాళ్ళకి భోజనాలు అయితే ఆ రోజు పెట్టేశాను. అది ఈరోజు గుర్తొచ్చింది, మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇక మనకి కంసుపిట్టల ఫ్రై అయితే అయిపోయింది. ఈ విధంగా వైట్ రైసు, అలాగే పప్పు, ఫ్రై అనమాట. ఈరోజు మా లంచ్ ఈ విధంగా ముగించేసాము. అయితే ఫ్రై చేసాం కాబట్టి ఫ్రై చాలా చాలా బాగుంది, ఇష్టంగా తిన్నాము. మీకు ఎలా అనిపిస్తుంది అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye, thank you.